ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు మార్చి 1 నుంచి ప్రారంభం కావాల్సి ఉండగా విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు అప్పుడే ఆందోళన భయం చోటు చేసుకున్నాయి. పబ్లిక్ పరీక్షలు పిల్లలు రాస్తున్నందుకు ఈ ఆందోళన కాదు, ఎందుకో చూడండి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఇంటర్మీడియట్ అయిపోతుంది అంటే అమ్మాయిలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. వారి తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే కొమరోలులో ప్రభుత్వ జూనియర్ కళాశాల తర్వాత ఆ పైన చదువుకోవడానికి ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేకపోవడమే కారణం. ప్రభుత్వ జూనియర్ కళాశాల మాత్రమే కొమరోలులో ఉండడం, ప్రభుత్వ డిగ్రీ కళాశాల లేకపోవడంతో డిగ్రీ చదువుల కోసం అమ్మాయిలు అటు పోరుమామిళ్ల కానీ ఇటు గిద్దలూరు కానీ ఖమ్మం కానీ వెళ్లవలసిన పరిస్థితి. అమ్మాయిల తల్లిదండ్రులు అమ్మాయిలను ఇతర ప్రాంతాలకు పంపి చదివించడానికి ఆసక్తి చూపకపోవడంతో సగం మంది విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారు. చదువు ఇంటర్తోనే మానివేసి ఇళ్లకే పరిమితమై ఆ తర్వాత 2 ఏళ్లకు 3 ఏళ్లకు వివాహాలు చేసుకుంటున్నారు. ఎంతో మంది చదువులో రాణించగల అమ్మాయిలు చదువుకునే పరిస్థితి లేక మానుకోవడం పరిపాటైంది. ఎన్నో ఏళ్లుగా అమ్మాయిల తల్లిదండ్రులు కొమరోలులో డిగ్రీ కళాశాల కోసం 1000 కళ్లతో ఎదురు చూస్తున్న సంవత్సరాలు ముగుస్తున్నాయే కానీ కాలేజీ రాలేదు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డిగ్రీ కళాశాలలకు సరిపడా తరగతి గదులు ఉండడం, ల్యాబ్ సౌకర్యం కూడా ఉండడంతో కేవలం కాలేజీ కోసం ప్రభుత్వం నుండి యూనివర్సిటీల నుంచి అనుమతులు తీసుకుని వస్తే సరిపోతుందని, అమ్మాయిల ఇళ్ల వద్ద నుండి వెళ్లి చక్కగా చదువుకుంటారని అమ్మాయిల తల్లిదండ్రులు కోరుతున్నారు. మరోవైపు మండలంలో 74 గ్రామాలు ఉండగా గ్రామాలకు చెందిన విద్యార్థుల పరిస్థితి మరీ అగమ్య గోచరం. వారు తమ గ్రామాల నుండి కొమరోలుకు చేరుకుని అక్కడి నుండి ఇతర ప్రాంతాల్లో చదువుకోవడానికి వెళ్లి అక్కడ కాలేజీ సాయంత్రం 5 గంటలకు అయిపోతే మళ్లీ తిరిగి గ్రామానికి చేరే వరకు రాత్రి 10 గంటలు అవుతుండగా తల్లిదండ్రులు ఆందోళన చెందుతూ ఆడపిల్లల చదువులకు స్వస్తి పలుకుతున్నారు. రాబోయే విద్యా సంవత్సరం నుండి అయినా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పడాలి అని ఇంటర్ చదివే అమ్మాయిలు వారి తల్లిదండ్రులు ఆశగా వేచి చూస్తున్నారు.
కొమరోలు మండలంలో విద్యార్థినులు అమ్మాయిలు ఇంటర్మీడియట్ తోనే చదువు ఆపివేయవలసిన పరిస్థితి వచ్చింది. డిగ్రీ కాలేజీ లేనందువల్ల ఇక్కడ అమ్మాయిలకు ఇంకా ఇంటర్మీడియట్ తోనే చదువు ఆపుకొని అమ్మాయిలు పెళ్లిళ్ళు చేసుకొని పెళ్లిళ్ళు చేయడానికి తల్లిదండ్రులు మొగ్గు చూపుతున్నారు. డిగ్రీ చదివించడానికి ఇటుపక్క పోరుమామిళ్ల 34 కిలోమీటర్లు, ఇటుపక్క ఖమ్మం, మార్కాపురం, గిద్దలూరు పంపించలేక మధ్యతరగతి పేద గ్రామీణ విద్యార్థినుల తల్లిదండ్రులు వాళ్లకు పెళ్లిళ్ళు చేయలేక అట్ట చదివించడానికి స్తోమత లేక చదువు నిలుపుదల చేస్తున్నారు. కావున ఇక్కడ కొమరోలు మండలంలో అమ్మాయిల చదువు గురించి మన గౌరవ శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి గారు స్పందించి ఇంట్రెస్ట్ తీసుకుంటే కాని విషయం అంటూ ఆయనకు పెద్ద సమస్య కాదు ఇది. కొమరోలు మండలంలో ఇంతకు ముందు హై స్కూలు, ఇంటర్మీడియట్ మాత్రమే వచ్చి ఉన్నది. డిగ్రీ మాత్రము చాలా సంవత్సరముల నుంచి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ డిగ్రీ కాలేజీ ఏ ఊరు కూడా స్పందించి డిగ్రీ కాలేజీ ఆవశ్యకత ఇక్కడ ప్రాముఖ్యత గురించి తీర్చిన లేరు. ఇప్పుడు ముత్తుముల అశోక్ రెడ్డి గారు అయితే కనుక స్పందించి, ఆయన సొంత గ్రామము సొంత మండలం కాబట్టి ఆయన ఇంట్రెస్ట్ తీసుకొని ఆయన ముత్తుముల అశోక్ రెడ్డి గారు ఈ 2025-26 సంవత్సరానికి పర్మిషన్ తీసుకొస్తే యూనివర్సిటీ నుంచి ఇక్కడ ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజీలో భవనాలు ఉన్నవి, వాటిల్లో కనీసం 2 గ్రూపులకైనా intermediate degree computer science arts లో 2 గ్రూపులు తీసుకొచ్చినా కానీ స్టార్ట్ చేస్తే, ప్రారంభం చేస్తే 2 గ్రూపులు నడుస్తుంటే మిగతా గ్రూపులు కూడా విద్యార్థుల అడ్మిషన్ ప్రారంభమైనప్పటి నుంచి చూసి మళ్ళీ అయినా కానీ పర్మిషన్ తీసుకురావచ్చు. తర్వాత ల్యాబుల సౌకర్యము ఆ ఇంటర్మీడియట్ కాలేజీలోనే షిఫ్ట్ సిస్టమ్ గా కూడా ఏర్పాటు చేయడానికి ఇంతకుముందు హై స్కూల్ ఇంటర్మీడియట్ రెండు కూడా షిఫ్ట్ సిస్టమ్ గా నడిపి తర్వాత అదనపు తరగతులు వస్తే మళ్ళా ఇంటర్మీడియట్ పాఠశాల రెండు వేరువేరుగా నడుపుతున్నారు. ఆ విషయం కూడా మేము చదువుకున్నప్పటి నుంచి కూడా ఇంటర్మీడియట్ 10th వేరువేరుగా షిఫ్ట్ సిస్టంలో నడిపారు. ఇప్పుడు డిగ్రీ తీసుకొచ్చినా ఇబ్బంది లేదు, ఎంబడే కాలేజీలో నడపొచ్చు. డిగ్రీ కాలేజీ అమ్మాయిలకు ముఖ్యంగా మేలు చేకూరిన వాళ్ళు అవుతారు. వాళ్ళ ఉన్నత విద్యను ఆపకుండా వాళ్ళ విద్యను కొనసాగించడానికి డిగ్రీ మీద ఏ గ్రూప్ 1 గ్రూప్ 2 ఏ పరీక్ష రాసుకోవడానికి కూడా ఆవశ్యకత ఉంది. ఇంటర్మీడియట్ మీద లేదు కాబట్టి డిగ్రీ పర్మిషన్ తీసుకొచ్చి ఈ కొమరోలు మండల చదువు అవసరము గుర్తించి మీరు అశోక్ రెడ్డి గారు స్పందించి ఈ సమస్యను మీ హయాంలో చేస్తే చిరస్థాయిగా మీ పేరు కొమరోలు మండలంలో లిఖింపబడిన వాళ్ళు అవుతారు. మీరు.